డైలాగు ఎవరిది ఈ మ్యూజిక్ అందరికీ తెలుసా? మన జగనన్న పార్టీ, మన పార్టీకి తరఫున అందరికీ ఇక్కడ ఇచ్చేసిన ప్రజలతో మంది పాల్గొని మన జగనన్న పార్టీ తరఫున ఎంతమంది ఉండారో ప్రజలందరూ చూస్తున్నారు కాబట్టి అందరూ ఉత్సాహంతో, చిన్నపిల్లలు లేదు, పెద్దలు లేదు, ముసలోళ్ళు లేదు, అందరూ కలిసి బాగా ఇట్లా విజయవంతాలకు పాల్గొంటున్నారు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. ముందుగా కొన్ని మాటలు చెప్పదలుచుకున్నాను మన వార్డు తరఫున. మన వార్డు తరఫున అన్న ఎన్నో సేవలు చేసినారు మనకు వార్డుకు. మన వార్డుకు ఒక్కటే 17 కోట్లు వదిలినాడు ఇక్కడ మన వార్డుకు ఒక్కటే మనకు జగనన్న. అవన్నీ తెప్పించినందుకు మన రవన్నకు ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నా నేను. అన్ని చెప్తున్నారు ఆ పార్టీ ఈ పార్టీ అని, ఎవ్వరు నమ్మద్దండి ఏ పార్టీని, అన్ని చెప్తున్నారు. పోయినసారి వాలంటీర్లు వద్దన్న ప్రభుత్వమే మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాడు, నేను వాలంటీర్లకు 10,000 ఇస్తానని చెప్తున్నాడు. ఎట్లా చెప్తున్నాడు? వద్దన్న వాలంటీర్లను ఎట్లా చెప్తున్నాడు? అంత అబద్ధాలు, ఎవరు నమ్మకండి ఇట్లాంటి అబద్ధాలను. మన ప్రజలంతా అందరూ ఆలోచించి మన జగనన్న ప్రభుత్వాన్ని పైన గెలిపించాలా. ఈడ మన రవన్నను, మన ఎమ్మెల్యేను భారీ మెజార్టీతో మన జగనన్న రవన్ననే గెలిపించాలి. అందరూ సంతోషంగా ఉండి ఇంకా ఉత్సాహంతో ఎన్నో ఇట్లా కార్యక్రమాలు జరిపి అందరికీ తెలిసిన విషయమే, ఏం వదిలినాడు మన జగనన్న? నవరత్నాలు. అందరికీ ప్రజలు నవరత్నాలు ప్రతి ఇంటికి అందినాయి. అందరూ సంతోషంతో ఉండారు. మాకు అవి వచ్చినాయి ఇవి వచ్చినాయి అని అందరూ ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఈ మనము మన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీలే ఇంకొక పార్టీలే అన్ని పార్టీ తరఫున మనం పథకాలు అందరికీ వదిలినాము, ఒక్కరికి వదలకలేదు. మనం ప్రతి ఇంటికి, ప్రతి వార్డుకు, ప్రతి వాళ్ళకి వదిలినాం. మనం ఆ పార్టీ అని కూడా చూసుకోకుండా కూడా మన జగనన్న ప్రభుత్వం అన్ని పార్టీలకు వదిలినాడు. కానీ అన్ని విమర్శిస్తుంటారు, అన్ని చెప్తుంటారు అబద్ధాల మాటలన్నీ, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చెప్పి మనుషులను అట్లా మబ్బపుచ్చి ప్రజలను అట్లా పక్కదారులు పట్టించాలని ఎన్నో చెప్తుంటారు. అవన్నీ నమ్మకండి ప్రజలు. అందరూ మన ఒక ఏకదమ్మున ఉండి అందరూ సంతోషంతో ఉండి మన జగనన్న పైన గెలిపించాలి. ఈడ మన ఎమ్మెల్యే రవణనే గెలిపించాలి భారీ మెజార్టీతో. మళ్ళా అన్న మన వార్డుకు ఎన్నో సంతోషంతో ఎన్నో అధిక మెజార్టీతో తీసుకొని మళ్ళా రావాలి మన జగనన్న, మన రవణకి ఇక్కడికి. అందుకు ప్రజలందరూ సహకరించాలని ఎవరు మర్చిపోవద్దండి. మన పోచ బ్రహ్మానంద రెడ్డి అన్నాడు ఎంపీ ఉన్నాడు, మన పోచ బ్రహ్మానంద రెడ్డిని మన ఎమ్మెల్యే రవణను ఇద్దరిని గెలిపించాలి. 2 ఓట్లు వస్తాయి, 2 ఓట్లకు మన ఫ్యాన్ గుర్తుకే గుద్దాలి, ఎవరు మర్చిపోవద్దండి. మన ఇంట్లో ఆడవాళ్ళకి అందరికీ ప్రతి ఒక్కటి చెప్పండి. మన రాష్ట్రం ఏపీ రాష్ట్రంలో ఎన్నో పథకాలు వదిలి మన ప్రజలకు బీద సాదా మంచి చెడ్డ అందరికీ అన్న పైన జగనన్న మనకు అన్ని చూసి అన్ని ప్రజలకంతా ఎంతో చేరువలో ఉండి ప్రతి ఇంటికి అక్కడ అప్పుడు నడిచి అన్న ప్రతి ఇంటిని ప్రతి మనిషిని చూసినాడు కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసుకొని అన్న అన్ని వదులుతున్నాడు మనకు.
ప్రజలందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మనము ఖచ్చితంగా ఈసారి మన రవీణను గెలిపించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మన వార్డు నుంచి మనకు అయితే నాకైతే భారీ మెజార్టీ వచ్చింది కౌన్సిల్కు. ఈసారి కూడా అన్నకు కూడా అదే మెజార్టీ వస్తే మన వార్డును ఇంకా బాగా ఎంతో డెవలప్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మన వార్డు ప్రజలకు ఏది కావాలన్నా కానీ అన్న చిన్న పిల్లడు పోయినా కానీ పలుకుతాడు. వేరే పార్టీ వాళ్ళు అయితే ఇంకా అసలు పోతే వాకిలు కూడా తీయరు అసలు. అన్న చిన్న పిల్లడు పోయినా రవీణ అంటే వాకిలు తెరిచి పలకరిస్తాడు. అట్లా అందుకని మనం రవీణను గెలిపించుకుందాము. అలాగే పోచ బ్రహ్మానందరెడ్డి గారిని కూడా గెలిపించుకుందాము. 2 ఓట్లు 13వ తారీఖు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుచున్నాము.
గౌరవ పెద్దలందరికీ, వేదిక ముందర ఉన్నటువంటి గౌరవ పెద్దలకి, మా అక్క చెల్లెమ్మలకి, మా అన్న తమ్ముళ్ళకి, మా అవ్వ తాతలకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు 39వ వార్డుకి సంబంధించినటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. మరి గతంలో మీరందరూ కూడా మీ సొంత కుటుంబ సభ్యుడిలాగా, మీ బిడ్డలాగా నన్ను ఆశీర్వదించి మంచి మెజార్టీ తోటి అసెంబ్లీకి పంపించారు. అలాగే ఇక్కడ వార్డు కౌన్సిలర్గా కూడా భారీ మెజార్టీ తోటి ఆ రోజు మీరు కౌన్సిల్కి పంపించడం జరిగింది. మరి మీరు ఉంచుకున్నటువంటి నమ్మకంతో ఈరోజు మీరు ఎప్పుడు వచ్చినా సరే పలుకుతున్నామా లేదా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి కోరుతున్నా. మరి వార్డులో వార్డు కౌన్సిలర్లు అందుబాటులో ఉంటున్నారు, అలాగే మా దగ్గరికి వచ్చిన ప్రతిసారి కూడా మేము అందుబాటులో ఉంటున్నాం. మరి గతంలో ఈ పరిస్థితి ఉందా? ఒక్కసారి మన ప్రత్యర్థి గురించి ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైనా మీరు చక్కగా వాళ్ళ ఇంటిలోకి వెళ్ళేటువంటి పరిస్థితి మీకు ఉందా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. ఎప్పుడైనా సరే వాళ్ళ ఆఫీస్లో కన్నా నేరుగా పోయి మాట్లాడే పరిస్థితి మీకు ఉందా అని ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. ఆడ గేట్ కాడ మనం కనపడితేనే ఇనో కైకోయారే అని చెప్పేసి మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్న పరిస్థితి. అంతేనా కాదా? నేనేమన్నా తప్పు చెప్పినానా? ఎంతమంది అనిపించుకునేట ఆ మాట? కాబట్టి ఒకటే ఆలోచించండి, మనకు కావాల్సింది మన వార్డు అభివృద్ధి, మనకు కావాల్సింది మన నంద్యాల అభివృద్ధి, మనకు కావాల్సింది మన రాష్ట్ర అభివృద్ధి. అభివృద్ధి అంటే గాజు మేడలా, అభివృద్ధి అంటే గ్లాస్ బిల్డింగ్లా అనేది నేను అడుగుతా ఉన్నా. అభివృద్ధి అంటే పేదవాడు ధైర్యంగా వాళ్ళ పిల్లల్ని బడికి పంపించింది అభివృద్ధి అంటారు. పేదవాళ్ళు ధైర్యంగా వాళ్ళు వ్యాపారాలు వాళ్ళు చేసుకోగలుగుతాం, మా కాళ్ళ మీద మేము నిలబడగలుగుతామని చెప్పేసి చెప్పిన రోజే నిజమైన అభివృద్ధికి చిహ్నంగా ఈరోజు మనం మాట్లాడుకోవచ్చు. లేదంటే జీవితం అంతా పేదవాడు పేదవాడుగానే మిగిలిపోయి పెద్దవాడు పెద్దవాడు అవుతుంటే దాన్ని పెత్తందారి వ్యవస్థ అంటారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఒక్కసారి ఆలోచించండి అమ్మా. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో అమ్మ ఒడి ఇచ్చాడు, చేదోడు, చేయూత, ఆసరా, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, జగనన్న గోరుముద్ద, ఇంటింటికి పెన్షన్, ఇంటింటికి రేషన్, ఇంటికాడికి వాలంటీర్లు, వార్డులో సచివాలయాలు, ఇవన్నీ జగనన్న ప్రభుత్వంలో జరిగినాయా లేదా అని చెప్పేసి ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. నాయి బ్రాహ్మణులకి డబ్బులు ఇచ్చారు, లేకపోతే రజకులకి డబ్బులు వచ్చారు, లేకపోతే ఆటో అన్నలకి డబ్బులు ఇచ్చారు. కానీ గతంలో మేనిఫెస్టోలో ఎక్కడా కూడా చెప్పిన దాఖలాలు లేవు. అయినా సరే జగనన్న ఎందుకు ఇచ్చాడు మనకి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటారు పప్పు బెల్లాల్లాగా పంచుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటాడు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ని అప్పుల పాలు చేసినాడు అని చెప్పి మాట్లాడతాడు, లేకపోతే పేదవాళ్ళందరినీ సోమరిపోతుల్ని చేస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నా, తల్లిదండ్రులు తన బిడ్డల్ని చదివించుకోవడం కోసం జగనన్న అమ్మ ఒడిస్తే ఆ తల్లిదండ్రులు ఏమన్నా సోమరిపోతులు అవుతున్నారా? మీరే సాక్ష్యం అని చెప్పేసి నేను అడుగుతున్నా. మీరేమన్నా పనులు మానుకున్నారమ్మా? మనం ఏమన్నా పనులు చేయడం మానుకొని ఇంట్లో కూర్చుంటున్నామా? లేదంటే రైతన్నలు ఏమన్నా వ్యవసాయం చేయడం మానుకున్నారా? లేదంటే అన్నా తమ్ముళ్ళు ఈ రోజు తోపుడు బండ్ల మీద వ్యాపారం చేయడం మానుకున్నామా? జగనన్న ఎందుకు తోడ్పాటును అందిస్తున్నాడు? బిడ్డ చదువుకుంటున్నాడు, ఆ చదువు కోసం మనకి డబ్బు గురించి ఆలోచించాల్సిన పనిలా వాళ్ళ మామ జగన్మోహన్ రెడ్డి చూసుకుంటాడు అని ఒక నమ్మకంతో ఈ రోజు మన బిడ్డలందరినీ కూడా మంచిగా బ్రహ్మాండంగా స్కూళ్ళకు పంపిస్తున్నామా లేదా అని ఆలోచించమంటున్నా. బడికి పంపి అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు. మరి 5 సంవత్సరాల్లో మొదటి 2 సంవత్సరాలు కరోనాలో పోయిందా లేదా అని ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. మరి 3 సంవత్సరాలు మిగిలితే జగనన్న ఇన్ని పథకాలు చేస్తున్నాడే, ఇంటికాడికి పెన్షన్, ఇంటికాడికి రేషన్, లేకపోతే అమ్మఒడి, చేయూత, చేదోడు అని మనం చెప్పుకుంటున్నామే. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక్క పథకం అన్నా మీ ఇంటికాడికి వచ్చిందా అని ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. ఎప్పుడైనా మీ పెన్షన్ మీ ఇంటికాడికి ఇచ్చినారా? లేకపోతే రేషన్ బండిని మీ ఇంటికాడికి పంపించినారా? లేకపోతే వాలంటీర్ వ్యవస్థను ఏమైనా ఏర్పాటు చేసినాడా? లేకపోతే అమ్మఒడి లాంటి పథకం ఇచ్చినాడా? లేకపోతే చేయూత లాంటి 18,750 రూపాయలు ఇచ్చినాడా? లేకపోతే అక్కా చెల్లెమ్మలకి రుణమాఫీ చేస్తా అని చెప్పినాడు, చేసినాడా? లేకపోతే రైతన్నలకి రుణమాఫీ చేస్తా అన్నాడు, చేశాడా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మరి ఇవన్నీ చేయలేదు. 14 సంవత్సరాలు ఇస్తే ఎప్పుడు కూడా ఇవన్నీ చేయలేదు. కానీ ఇంకొకసారి ఆఖరి అవకాశం ఏమని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఆఖరి అవకాశం అంటే మీకు అర్థమవుతుంది కదా. 3 సార్లు మోసం చేసినాను మిమ్మల్ని, నాలుగోసారి మోసం చేయడానికి నాకు అవకాశం కల్పించండి, మరొకసారి మిమ్మల్ని మోసం చేస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నారు. మోసపోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? మోసపోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా?
మరి యువతల వైపు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పనులు కరోనా పేరుతోటి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాడు. ఆ రోజు ఇంటింటి కాడికి నెలకి 2 సార్లు సరుకులు పంపించినాడా లేదా? లేక
మా అందరు ఫ్యాన్ కేయండి మా ఓటు.
నమస్తే జాకెట్.
మా అందరు ఫ్యాన్ కేయండి మా ఓటు.